అన్న నమస్తే అన్న, బాధితులకు మీ తరపున ఏం డిమాండ్ చేస్తున్నారు గవర్నమెంట్ని?
ఈ ప్రాంతం, మేము తిరుగుతున్న ప్రాంతం సమ్మయ్య నగర్ ప్రాంతం కాబట్టి ఇక్కడ కట్టబడ్డటువంటి డక్టులు, దానికి నిర్మించినటువంటి గేట్లు ఎత్తకపోవడం వల్ల ఇంత ఘోరం జరిగిపోయినట్టుగా భావిస్తాము. కాబట్టి తప్పకుండా ఈ నష్టపోయినటువంటి వాళ్ళకి నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేస్తాం.
ఇక్కడ మిమ్మల్ని చూసిన వాళ్ళు కూడా వాళ్ళ బాధను వెళ్ళబుచ్చుకుంటున్నారు.
2021 నుంచి చూస్తున్నారు. మా ఎమ్మెల్యే ఆరూరి రమేష్ గారు ఇక్కడనే ఉన్నారు. ఈ 2021 నుంచి వెళ్ళి వరదలు చూస్తున్నారు. దీనికి శాశ్వత పరిష్కారం కోసం కేంద్ర ప్రభుత్వం 300 కోట్ల రూపాయలు ఇచ్చి మొత్తం నిర్మాణం చేస్తే ఆ నిర్మాణం చేసినటువంటి ఫెసిలిటీ కూడా వాడుకోకపోవడం వల్ల ఈ వరదలు వచ్చినట్టుగా చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం సమగ్రంగా విచారణ జరిపించాలి, దోషులను శిక్షించాలి, నష్టపరిహారం చెల్లించాలి.
అన్న మీరు చెప్పండి అన్న, అంటే మీరు ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు ఇక్కడ మీరు ఒక మాట వినపడ్డది, మిమ్మల్ని అనవసరంగా ఓడగొట్టుకున్నాం అన్న అని బాధ వ్యక్తం చేస్తున్నారు, ఎట్లా ఉంది?
ఈనాటి పరిస్థితి చూస్తే చాలా బాధాకరం. ఎందుకంటే నేను 10 సంవత్సరాల శాసనసభ్యునిగా మరి అప్పుడు గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిధులు స్మార్ట్ సిటీ కింద కేటాయించిందో దాదాపు 120 కోట్లు నిధులు తీసుకురావడం జరిగింది. మరి డక్కు 10 ఫీట్ల వెడల్పు 5 ఫీట్ల లోతుతోటి 50 నుండి 60 కోట్లు వెచ్చించి మరి డక్ అండ్ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరిగింది. ఫర్దర్ మరి ఏదైతే నయీంనగర్ బ్రిడ్జ్ ఉందో అక్కడి వరకు కెనాల్ ఎక్స్టెన్షన్ కూడా పెట్టడం జరిగింది. మరి అంత పర్ఫెక్ట్గా పూర్తి చేసుకున్న తర్వాత మరి ఇంత తుఫాను హెచ్చరిక ఉన్నా కూడా కనీసం అధికారులను అప్రమత్తం చేయని అసమర్థత ప్రభుత్వం, అసమర్థత ముఖ్యమంత్రి, అసమర్థత పాలకులు మరి ఈ గోపాల్పూర్ ప్రాంతంలో ఉండే కాలనీ వాసుల్ని, సమ్మయ్యనగర్ వాసుల్ని మరి అనేక నష్టం కల్పించడం జరిగింది. షట్టర్స్ ఓపెన్ చేస్తే బ్రహ్మాండమైన ఫ్లో తోటి, బ్రహ్మాండమైన స్లోప్ తోటి నిర్మాణం చేసిన ఈ డక్కు నుండి వరదంతా వెళ్ళిపోయేది. మరి ఈరోజు అనేక మంది రోడ్డున పడ్డారు. అటు కార్మికులు కావచ్చు, ఇటు గృహాలు కావచ్చు, అటు వ్యాపారస్తులు కావచ్చు, మరి అనేక మంది రోజు రోడ్డున పడ్డారు. వారికి నష్టపరిహారం చెల్లించాలి ముఖ్యమంత్రి గారు, ఈ వరంగల్ వేదిక ప్రకటించాలి. శాశ్వత పరిష్కారం చేసినా కూడా కనీసం షట్టర్లు ఎత్తలేని అసమర్థత అధికారుల, ప్రభుత్వమా, పాలకుల, ఇరిగేషనా, కార్పొరేషనా? మరి ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? వీరికి నష్టపరిహారం ప్రకటించాలని నేను డిమాండ్ చేస్తున్నా మీ ద్వారా.
మీకు ఎట్లా అంటే మీకు ఇక్కడ ఏరియా మీద చాలా పట్టుంది, ప్రతి ఒక్కరి గురించి ఇక్కడ ఏరియా అంతా కూడా తెలుసు. కట్టుబట్టలతో ఇవాళ నడి రోడ్డు మీద పడ్డారు వీళ్ళు. నిజానికి కూడా వాళ్ళు కూడా మొత్తుకున్నది ఒకటే, గేట్ ఒక్కటైతేనే మాకు ఇంత ఉండకపో అని చెప్పేసి చదువుకునే పిల్లలు ల్యాప్టాప్స్, బుక్స్, బియ్యంతో సహా అన్నీ కొట్టుకుపోయినాయి. ఇలా వాళ్ళు మొత్తం కూడా నిరుపేదలు అయిపోయారు, కట్టుబట్టలతో బయటకు వచ్చారు. ముఖ్యంగా మీ తరపున ఏం డిమాండ్ చేస్తారు?
అది చాలా బాధాకరం. నిజంగా కూడా ఇది విపత్తు అనడానికి కూడా వీల్లేదు. ఆ విపత్తును నివారించే పరిష్కారం ఇక్కడ ఉన్నా మరి ఇది పాలకుల నిర్లక్ష్యమే. కాబట్టి ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే రోడ్డున పడ్డారో ఆ కుటుంబాలని ఆదుకోవాలి. భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, వారికి నష్టపరిహారం ప్రకటించాలి, వారిని ఆదుకోవాలి, ఆ నష్టాన్ని ఫుల్ఫిల్ చేయాలి. రాబోయే రోజుల్లో ఇలాంటి పరిస్థితులు ఉండకుండా నివారణ చర్యలు తీసుకోవాలి. ఈరోజు చెరువు దిగడం వల్ల కాలనీలు మునిగినాయి. మరి గేట్లు ఎత్తకపోవడం వల్ల రోడ్డుకి ఇరువైపులా షాపులు కానీ గృహిణులు కానీ నష్టపోయారు, అందరూ బజార్న పడ్డారు, వ్యక్తులు చనిపోయారు, ఒక రిటైర్డ్ డీ కూడా చనిపోయాడు. చాలా బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా ఒక సమీక్ష లేదు. ముఖ్యమంత్రి గారు నేను నిన్న చూసిన, నేను సోషల్ మీడియాలో నిన్న చూసిన, తుఫాన్ అంతా అయిపోయింది, అప్రమత్తంగా ఉండాలని ప్రకటిస్తున్నారు. మరి పక్క రాష్ట్రాన్ని చూసానో నేర్చుకోవాలి కదా. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎంత అలర్ట్ చేశారు, ఏ మేరకు అధికారులు, పొలిటీషియన్స్, ప్రజాప్రతినిధుల్ని అలర్ట్ చేశారు. మరి ఇక్కడ నువ్వు ఏం చేశావు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? రాజకీయం తప్ప, డైవర్షన్ పాలిటిక్స్ తప్ప, మూటలు మోసుడు తప్ప మరి ఈ ప్రాంత ప్రజలపైన, ఈ రాష్ట్ర ప్రజలపైన చిత్తశుద్ధి ఉందా అని నేను అడుగుతున్నా. కాబట్టి దీనికి పూర్తి నైతిక బాధ్యత ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వం వహించాలని డిమాండ్ చేస్తున్నాను.
చూస్తున్నారు కదా, ప్రజల తరపున బీజేపీ పార్టీ నుంచి కానివ్వండి, గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఆరూరి రమేష్ గారు ఇక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించి డెవలప్మెంట్కి నీరు వెళ్ళిపోవడానికి కూడా సంబంధించి అన్నీ కూడా చేశాము. అలానే అక్కడ ఈటల రాజేందర్ గారు కూడా ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాము, వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి. వీళ్ళకి అసలు నష్టం జరగకుండా చేయడానికి అక్కడ కట్టినటువంటి డ్రైనేజ్ అదంతా కానివ్వండి, అదంతా ఉన్నప్పటికి కూడా దాన్ని వాడుకోలేదు. ఎన్నో కోట్లు వెచ్చించి ఇక్కడ అభివృద్ధి చేసినప్పటికి కూడా దాన్ని కేవలం అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వం అలర్ట్ చేయకపోవడం వల్ల ఇలా ఇంతమంది రోడ్డు మీద కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డారు. కాబట్టి వాళ్ళందరిని ఆదుకోవాలంటూ కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ RN TV keep watching.